ప్రభునందు ప్రియులారా, మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున శుభములు. నేటి ధ్యానం కొరకు 119వ కీర్తన 120వ చరణాన్ని చదువుకుందాం. నీ భయము వలన నా శరీరము వణుకుచున్నది, నీ న్యాయ విధులకు నేను భయపడుచున్నాను. అమెరికా దేశస్థులు వినోద ప్రధానమైన సమాజంలో జీవిస్తూ ఉంటారు. వారు తమ కష్టాలను విస్మరించి ఆనందించగల ప్రదేశాలకు వెళ్ళిపోవాలని ఎల్లప్పుడూ అనుకుంటూ ఉంటారు. వారు సంపాదించిన సంపాదనంతా అలా విలాసాలకు, సంతోషాలకు ఖర్చు చేస్తూ ఉంటారు. అదంతా ఖర్చు అయిపోయిన తర్వాత మళ్ళీ కష్టపడి సంపాదించి మళ్ళీ వినోదాలకు, విలాసాలకు ఖర్చు చేసేస్తూ ఉంటారు. ఒక వారాంత సమయంలో ఒక టీవీ రిపోర్టరు ఒక నైట్ క్లబ్కు వెళ్ళి అక్కడకు వచ్చిన వారిని వారి రాకకు గల కారణాన్ని ప్రశ్నించాడు. వారిలో చాలా మంది కేవలం సరదాగా కాలక్షేపం చేయటానికి మాత్రమే వచ్చినట్లుగా చెప్పారు. ప్రియులారా, క్రైస్తవులైన మనం ఇటువంటి చర్యల్ని మన్నించం, కానీ మనము కూడా కొన్నిసార్లు కాలక్షేపాన్నే కోరతాం. నేటి క్రైస్తవ సమాజంలో ఇది ఎక్కువ అవటం మనం చూస్తున్నాం. సంఘాలకు వచ్చే వారిని సంతోష పెట్టడానికి సంఘాలలో వివిధ కార్యక్రమాలు చోటు చేసుకుంటున్నాయి. నేటి సంఘ ఆరాధనలు ప్రజలకు వినోదాన్నిచ్చే వేడుకగా మారిపోతూ ఉన్నాయి. యెహెజ్కేలు కాలంలోని ఇశ్రాయేలీలు అలాగే ఉన్నారు. యెహెజ్కేలు గ్రంథం 33వ అధ్యాయము 23 నుండి 33 వరకు చదివితే యెహెజ్కేలు ఇశ్రాయేలీల దగ్గరికి వెళ్ళి దేవుని యొక్క వాక్యాన్ని చాలా చక్కగా బోధిస్తూ ఉంటాడు. యెహెజ్కేలు యొక్క ప్రసంగ విధానం ఎలా ఉంటదంటే, అతడు చక్కటి వాయిద్యాన్ని తీసుకెళ్తాడు, ప్రసంగం మధ్యలో చక్కగా పాడతాడు, ప్రజలను ఆకట్టుకుంటాడు. అతని ప్రసంగాలు వినటానికి ప్రజలు ఎగబడతారు. అనేక మంది స్నేహితులను కూడా తీసుకొస్తూ ఉంటారు. ప్రజలందరూ ఈ విధంగా తన ప్రసంగాలు వినేసరికి యెహెజ్కేలులో ఒక ఆశ కలిగేది. ఓ, వీళ్ళందరూ ఎంతో చక్కగా దేవుని వాక్యం వింటున్నారు, వీరు తప్పకుండా మార్పు చెందుతారు అనేది ఆ ఆశ. అయితే దేవుడు అన్నాడు, ఈ ప్రజలు చాలా చక్కగా వస్తున్నారు, ఎలా రావాలో అలాగొస్తున్నారు, దేవుని బిడ్డలైనట్టుగా నీ ఎదుట కూర్చుండి నీ మాటలు వింటున్నారు, నీ పట్ల ఎంతో ప్రేమ కనుపరుస్తున్నారు, కానీ వారి హృదయం మారలేదు. యెహెజ్కేలు గ్రంథం 32 అధ్యాయం 33లో, నీవు వారికి వాయిద్యము బాగుగా వాయించుచు మంచి స్వరము కలిగిన గాయకుడుగా ఉన్నావు, వారు నీ మాటలు విందురు గాని వాటిని అనుసరించి నడుచుకొనరు అని చెప్పాడు. ప్రియులారా, యెహెజ్కేలు నాటి కాలంలో ప్రజల వలె నేటి కాలంలోని ప్రజలు ఉండటం మనం గమనిస్తున్నాం. అపోస్తలుడైన పౌలు తిమోతికి రాసిన ఉత్తరంలో ప్రజలు దురద చెవులు కలిగిన వారుగా ఉంటారని, వారు తమ్మును తాము సంతోషపెట్టే బోధకులను ప్రోగు చేసుకుంటారని ప్రవచించాడు. తిమోతికి రాసిన 2వ పత్రిక 4వ అధ్యాయం 3వ వచనం, ఎందుకనగా జనులు హితబోధను సహింపక దురద చెవులు గలవారై తమ స్వకీయ దురాశలకు అనుకూలమైన బోధకులను తమ కొరకు ప్రోగు చేసుకుని సత్యమునకు చెవినీయక కల్పనా కథల వైపునకు తిరుగు కాలము వచ్చును. ప్రియులారా, ఆ కాలము వచ్చినట్లుగా మీకు తెలియటం లేదా? కల్పనా కథలతో ప్రజలకు శ్రవణానందాన్ని కలిగించే బోధకులు ఈరోజు ఎక్కువగా ఆహ్వానించబడుతున్నారు. వారి యొక్క డేట్స్ అస్సలు ఖాళీగా ఉండవు. కానీ పాపాన్ని ఖండించి సత్యవాక్యాన్ని సరిగా విభజించి బోధించే బోధకులు మాత్రం ఎవరికి ఇష్టం ఉండరు. ప్రియులారా, ఇది అంత్యకాలము కనుక సంఘారాధనలలో మనము దైవ భయము కలిగి జీవించాలి. దేవుని న్యాయ విధులను భయంతో వినాలి, ఆచరించాలి. చదవబడిన మూల వాక్యంలో దావీదు భక్తుడు, నీ భయము వలన నా శరీరము వణుకుచున్నది, నీ న్యాయ విధులకు నేను భయపడుచున్నాను అంటున్నాడు. దేవుని వాక్యం పట్ల ఆసక్తి కలిగి దైవ సన్నిధికి వెళితే మనము వాక్యములో వినోదాన్ని కోరం, వాక్యములోని సత్యాన్ని ఆస్వాదిస్తాం. గనుక మనము ఆలయాలకు వెళ్ళినప్పుడు వినోదం కోసం కాకుండా అక్కడ దేవుణ్ణి ఆరాధించే ఉద్దేశంతోనే సమావేశం అవ్వాలి. దేవునిని గురించి ఇంకా అధికంగా నేర్చుకోవాలని, ప్రయోజనకరంగా ఆయనను సేవించి ఆయన శక్తిని పొందుకోవాలని ఆశిస్తూ మనము ప్రభు సన్నిధికి వెళ్ళాలి. మన సంఘారాధనలు క్రైస్ట్ సెంటర్డ్గా, word of god సెంటర్డ్గా ఉన్నప్పుడు, అనగా క్రీస్తు కేంద్రితమైన ఆరాధనలుగా ఉన్నప్పుడు, ఆ ఆరాధనలలో ప్రజలు తక్కువగా ఉన్నప్పటికీ దేవుని యొక్క చిత్తము ఆ ప్రజలలో నెరవేరుతుంది. ఆత్మీయత తరిగిన కొలది ఒక సంఘాన్ని నడపటానికి అధిక వినోదాన్ని ఆధారం చేసుకుంటారు. ప్రార్థన చేసుకుందాం. కృపాకనికరము కలిగిన మా తండ్రి, నీకు వందనాలు. ఇంతవరకు నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడారు. మేమందరము వినోదాల కోసం చర్చికి వెళ్లకుండా నీ వాక్యాన్ని నేర్చుకొని నీకిష్టమైన జీవితాన్ని జీవించే ఉద్దేశాలతో నీ సన్నిధికి వెళ్ళే కృప దయచేయమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము. ఆమేన్.